My channel ఆయన గార్డెన్స్. సో ఇది మామూలుగా మనకు స్ట్రెచబుల్ క్లాత్ అనమాట. చూసారా ఎట్లా లాగా ఉంది, ఇక్కడ మధ్యలో హ్యాంగింగ్ చేశారు కదా. సో అక్కడ చూసారా ఆ రెండు కూడా మామూలు లాగి కట్టేసుకోవచ్చు. ఈ స్ట్రెచ్ అవుతుంది అనమాట. సో మామూలు మన బట్టలా కాదు ఇది. ఇక చూపిస్తానా, ఇక స్ట్రెచ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎయిర్ని కానీ గాలి దానిలో కానీ తట్టుకుంటుంది, స్ట్రెచ్ అయిందా. సో ఇదేంటంటే ట్వంటీ ఫైవ్ కేఎస్ నుంచి ట్వంటీ సెవెన్ కేఎస్ లోపు ఉంటుంది, ట్వంటీ ఫోర్ కేఎస్ నుంచి. సో ఇది మామూలు కేజీలు లెక్కన అమ్ముతారు, వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ వరకు మామూలుగా షాపులను బట్టి అమ్ముతున్నారంట. సో ఇది గుజరాత్ నుంచి వస్తుంది, సూరత్ ఆ ఏరియా నుంచి వస్తుంది. ఇక చూడండి ఎట్లా స్ట్రెచ్ చేశారు, ఎంత స్ట్రెచ్ చేసినా కూడా చెట్టు తట్టుకొని ఈ తట్టుకొని చూడండి. ఇక మన దగ్గర ఈడే చూడండి సాగుతుంది, చూడండి సాగుతుంది. ఇంకోటి ఏంటంటే దీని ఇదేంటంటే మొత్తం ఏదో ఒక గుడారంలో ఉంది, అందుకోసమే చెట్లు బాగా నిలబడుతుంది. ఆ హైట్ మనం ఈ మాత్రం పెట్టుకుంటే కనుక మనం మందు కొట్టుకోవడానికి కూడా చెట్లకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో దీన్ని మామూలుగా నీకు ఎకరాకి యాభై నుంచి యాభై వేలు వరకు పెట్టుబడితో పాటు, అంటే మొత్తం స్టాకింగ్కి ఎంత వస్తుంది అంతటితో పాటు యాభై వేలు అవుతుందంట. సో ఇది యాభై వేలు అవుతుంది. ఇగో చూడండి, దాంతోపాటు ఇట్లా రోల్స్ వస్తాయి, దాంట్లో ఇట్లా థ్రెడ్ ఉంటుంది అన్నమాట మనం కుట్టుకోవడానికి. మనం మామూలుగా ఈ రోల్ కూడా ఉంటుంది. ఇది మామూలు వీళ్ళు వాళ్ళే కానీ ఇట్లా వీళ్ళు పురితో కట్టారు. సో ఇదంతా చేసుకుంటే గిన చెట్టుకి ఈజీగా ఉంటుంది. ఇంకో ఇంకోటి ఏంటంటే సన్ ఎండ పడుతుంది, నీళ్ళలో ఉంది. ఇంకోటి ఏంటంటే బాగా ఈ హైట్లో కట్టుకుంటే కొంచెం బెటర్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఏది కిందకి రాదు కాబట్టి చూడండి ఒక ఏదో గుడారంలో ఉంది, ఇది అంత ట్రాన్స్పరెంట్గా ఉంది. సో ఇది మామూలు ఎకరాకి యాభై వేలు వరకు ఖర్చు వస్తుంది అన్నమాట. ఇది ఇవన్నీ కట్టలు నాటుకోవడానికి ఇవన్నీ. సో అది ఇంకోటి హెవీ అంటే మంచి పంట ఈ మాత్రం ఈల్డింగ్ ఉన్నప్పుడైతే మనకు సరిపోతుంది, కానీ ఎక్కువ హెవీగా ఉన్నప్పుడైతే పనికిరాదు. అది ఇది ఒకసారి మామూలుగా. ఇంకోటి ఈ ఏరియాలో హగిరిబొమ్మనల్లి లింగసూరు ఏరియాలో ఎక్కువ వాడుతున్నారు. సో డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంటే కానీ మనం గుజరాత్ నుంచి చేసుకున్నా కూడా మీరు మామూలు రైతులు తెప్పించుకోవడానికి కూడా వర్కౌట్ అవుతుంది. అది guys, please subscribe my channel ఆయన గార్డెన్స్.